చిత్తూరు నగరం కైలాసపురంలో నూతనంగా నిర్మిస్తున్న కైలాసధామంలో బర్నింగ్ యూనిట్ పనితీరును గురువారం మధ్యాహ్నము 12 గంటలకు Lions Club of Chittoor Gold, Aryavysya సంఘం సంయుక్త ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా దాతల సహకారంతో కైలాసధామం అభివృద్ధి పనులు చేపట్టామని లయన్స్ క్లబ్ అధ్యక్షుడు నరేష్ బాబు తెలియజేశారు. ఫ్లోరింగ్ పనులు, వెయిటింగ్ హాల్ నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేసి ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల చెన్నకేశవల నాయుడు, సౌమిని రెడ్డి, మల్లి ఆచారి, డాక్టర్ రామలక్ష్మి, రమేష్ బాబు, రాంబాబు, వెంకటేష్ గుప్తా, వెంకటేష్, సుబ్బు, రాము తదితరులు పాల్గొన్నారు.